నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీకి సంబంధించినటువంటి మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. చాలా తరగతులకు సంబంధించిన ప్రజలు గత ఐదేళ్లకు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ఈ రాబోయే ఐదేళ్ల కాలానికి ఒకవేళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏదైనా అభివృద్ధికి సంబంధించినటువంటివి లేదా ఇప్పటి వరకు గత ఐదేళ్ల కాలంలో చేయనటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కానీ లేకపోతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించినటువంటి డిమాండ్స్ సంబంధించి నెరవేర్చేటువంటి పద్ధతులు ఈ మేనిఫెస్టో ఉంటుందని ఆశించారు. అదేవిధంగా ప్రధానమైనటువంటి కొన్ని ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఈ ఐదేళ్ళ రాబోయే ఐదేళ్ల కాలంలో అయినా కూడా ప్రాధాన్యత ఇస్తుందా లేదని చెప్పేసి ఎదురు చూశారు. కానీ ఈ మేనిఫెస్టో చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల కంటే ముందు నవరత్నాల పేరుతో ఇచ్చినటువంటి హామీలు ఈ ఐదేళ్ల కాలంలో అమలు చేసిన దానికి కొనసాగింపుగా విస్తరణగా ఉంది తప్ప అదనంగా కొన్ని విషయాలు చాలా విషయాలు దీంట్లో పేర్కొనలేదు. ఒక రకంగా చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజల యొక్క తీవ్రమైనటువంటి నిరాశకు గురి చేసేటువంటి పద్ధతుల్లో ఈ మేనిఫెస్టో ఉంది. ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి ప్రజలకి, ఉద్యోగులకి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా ఈ మేనిఫెస్టో వారి కోరికల్ని తుస్మనిపించేటువంటి పద్ధతుల్లో మాకు చాలా క్లియర్గా అర్థం అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రధానంగా మేనిఫెస్టోను ఒకసారి మనం పరిశీలించినట్లయితే లేదా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోకి సంబంధించిన వివరిస్తున్నటువంటి విషయాలను మనం గమనించినట్లయితే మేము రాబోయే కాలంలో ఇప్పుడు ఈ ఐదేళ్ల కాలంలో ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు, బటన్ నొక్కుడు కార్యక్రమాలు, బటన్ నొక్కడం ద్వారా వివిధ తరగతుల ప్రజానీకానికి వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగింపుగా మేము వచ్చే ఐదేళ్ల కాలం కూడా చేస్తామని చెప్పున్నారు. ఉదాహరణకి అమ్మఒడి పదిహేను వేల నుంచి పదిహేడు వేలకు పెంచుతున్నట్లుగా ఇట్లా రకరకాల పద్ధతుల్లో కాపు నేస్తం కానీ, చేనేత వాళ్ళకి ఇచ్చేటువంటిది కానీ, లేదా ఆటో మిత్ర కానీ, ఇటువంటి అన్నీ కూడా మహిళలకు ఇచ్చేటువంటి ఆసరా లాంటి పథకాలన్నీ కూడా ఇప్పుడు ఇస్తున్నటువంటి నగదుకు ఇంకో అదనంగా కొంత పెంచుతూ వీటిని మేము రాబోయే ఐదేళ్ల కాలంలో చేస్తామని చెప్పారు. అదే పెన్షన్స్కి సంబంధించి కూడా వచ్చే ఐదేళ్లలో కేవలం ఐదు వందలు మాత్రమే పెంచుతామని చెప్పారు. మొత్తంగా చూసినప్పుడు ఏమంటే ఇప్పుడు ఈ ఐదేళ్ల కాలంలో ఏదైతే బటన్ నొక్కడం ద్వారా వివిధ తరగతుల ప్రజానీకానికి వారి అకౌంట్లలో నేరుగా డీబీటీ ద్వారా డబ్బులు వేశారో వాటికి కొంత అమౌంట్ పెంచి రాబోయే ఐదేళ్ళు కూడా మేము కొనసాగిస్తామని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక రకంగా ఏమంటే ప్రజలందరూ పన్నులు కట్టి పన్నులు కట్టి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఖజానాను నింపితే ఆ ఖజానాలో డబ్బులు వివిధ తరగతుల ప్రజానీకానికి మేము సంక్షేమం కార్యక్రమాలు అనే పేరుతోటి మేము డబ్బులు పంపిణీ కార్యక్రమం చేస్తాము తప్ప మొత్తం ఆంధ్ర రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఏమిటి, అభివృద్ధి ఏమిటి, ప్రాజెక్టులు ఏమిటి, ఉద్యోగుల యొక్క డిమాండ్స్ ఏమిటి, వాళ్ళ కోరికలు ఏమిటి, పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క కోరికలు ఏమిటి, డిమాండ్లు ఏమిటి, వాళ్ళ ఉద్యోగ భద్రత ఏమిటి అంశాలు ఎక్కడ కూడా ప్రస్తావనకు రానటువంటి పరిస్థితి ఉంది. ఒక రకంగా చూస్తే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని ప్రజల్లో చర్చ జరుగుతున్నటువంటి అంశాలు చాలా ఉన్నాయి. రోడ్లు, మౌలిక సదుపాయాలు, వాటికి సంబంధించి ఏ రకంగా వచ్చే రాబోయే కాలంలో మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలో లేనటువంటి పరిస్థితి ఉంది. పెద్ద సంఖ్యలో ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ యువత గ్రాడ్యుయేషన్ చేసి పై పై పెద్ద పెద్ద చదువులు చదివినటువంటి వాళ్ళు కూడా ఇతర రాష్ట్రాలకి, హైదరాబాద్, బెంగళూరు, పూణే లాంటి రాష్ట్రాలకి వలసపోయేటువంటి పరిస్థితి ఉంది. మరి చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి మేము కొత్త కొత్త పరిశ్రమలు తెస్తాం, ఆ పరిశ్రమల్లో అవసరమైనటువంటి అవసరమైన స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తామనేటువంటి ఒక భరోసా, ఒక నమ్మకం ఇచ్చేటువంటి పద్ధతుల్లో ఈరోజు వైసీపీ మేనిఫెస్టో లేనటువంటి పరిస్థితి కూడా మనం చాలా స్పష్టంగా చూడవచ్చు. అదేవిధంగా ఈరోజు రైతులకు సంబంధించి చాలా ప్రాజెక్టులు లేదా ప్రజలకు సంబంధించి చాలా ప్రాజెక్టు, పోలవరం అనేది ఒక పెద్ద సమస్య ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి. పోలవరం ఇప్పటివరకు కంప్లీట్ కాలేదు. గత ఐదేళ్ల కాలంలోనే అసెంబ్లీలోనే ఆ రోజు ముఖ్యమంత్రి గారు కానీ, ఆ రోజు ఆ గత ఐదేళ్లలో పనిచేసినటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రులు కూడా తొడలు కొట్టారు, శపథాలు చేశారు, మేము కంప్లీట్ చేస్తామని చెప్పి. ఐదేళ్ల కాలం పూర్తి చేయాలి. మరి వచ్చే ఐదేళ్ల కాలంలో ఏ రోజుకు మేము పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేస్తామని చెప్పేసేటువంటి ఒక ప్రస్తావన కూడా ఈ మేనిఫెస్టోలో లేనటువంటి పరిస్థితి. పోలవరమే కాదు, ఈరోజు రాయలసీమ జిల్లాలకు సంబంధించినటువంటి తాగునీరు కానీ సాగునీరు కానీ అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. హంద్రీనీవా ప్రాజెక్టు పరిస్థితి ఏమిటి? ప్రకాశం జిల్లాలో ప్రధానమైనటువంటి ప్రాజెక్టుగా ఉన్నటువంటి వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి నిధులు ఏం కేటాయిస్తారు, లేదా రాబోయే కాలంలో దాన్ని ఎప్పటికీ పూర్తి చేస్తామనేటువంటి ప్రస్తావన కూడా లేదు. అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్నటువంటి ప్రాజెక్టులకు సంబంధించి అంటే మేము మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు గత ఐదేళ్లలో ఏ మేరకు చేసాం, రాబోయే కాలంలో వాటిని మళ్ళీ కొనసాగింపు లేదా పూర్తి చేస్తామనేటువంటి ఒక విశ్వాసం, నమ్మకం ప్రజలకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అంటే ప్రధానమైనటువంటి నీటి తాగునీటి వనరులు కానీ సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ప్రస్తావన లేకపోతే ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేటువంటి పద్ధతుల్లో ఈరోజు వైసీపీ మేనిఫెస్టో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. అదేవిధంగా ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. గత ఐదేళ్ల కాలంలో లేదా రెండు వేల పంతొమ్మిది కంటే ముందు సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. ఐదేళ్ళు గడిచే మేము చేస్తామని చేయమని రకరకాల పద్ధతుల్లో గత ఎన్నికల్లో మేము తెలియక వాగ్దానం చేసాం, తప్పించుకున్న పరిస్థితి కూడా ఉంది. మరి రాబోయే కాలంలో ఈ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సిపిసి సిపిఎస్ రద్దు చేస్తారా లేదా అనేది కూడా నేను చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కనీసం పదవ తారీఖు లోపైనా కూడా మేము ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఇస్తామన్నటువంటి పద్ధతుల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి డిమాండ్స్, కోరికలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఈ వైసీపీ మేనిఫెస్టోలు ఎక్కడ కూడా రిఫ్లెక్ట్ కానటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో సుమారుగా మూడు లక్షల యాభై వేల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో చాలా స్పష్టంగా హామీని ఇచ్చారు.
అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ సమాన పని సమాన సమాన వేతనం ఇస్తామన్నారు. ఈ ఐదేళ్ల కాలంలో అమలు చేయలేదు. కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేస్తా ఉన్నారు. కేవలం పదివేల మందికి రెగ్యులరైజ్ చేసినట్టు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఉత్తర్వులు ఇచ్చిన దాంట్లో ఒక రెండు వేలు మూడు వేల మంది మాత్రం రెగ్యులర్ కోసం ప్రాసెస్ చేశారు. మిగతా వాళ్ళందరూ కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు ఐదేళ్ల కాలంలో అమలు చేస్తూ వాటిని కొనసాగింపుగా మేము రాబోయే కాలం చేస్తామని చెప్పినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలోనే మీరు ఇచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు కానీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కానీ ఏదైతే రెగ్యులరైజేషన్ సమాన పనికి సమాన వేతనం సంబంధించినటువంటి ఒక గ్యారంటీ వచ్చే ఐదేళ్ల కాలంలో కూడా మేము చేస్తామన్నటువంటి పద్ధతులు ఈరోజు ఎక్కడ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో లేనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా విద్యుత్ రంగంలో ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ డైరెక్ట్ పేమెంట్ ఇచ్చి సంస్థల విలీనం చేసి రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. అనేక సందర్భాల్లో అనేక వేదికల్లో ప్రకటన చేసి కూడా ఉన్నారు. స్వయంగా అసెంబ్లీలో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఆ విద్యుత్ సంస్థలోనే పీసెట్ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పేసి అసెంబ్లీలోనే ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది ముఖ్యమంత్రిగా. వాటికి సంబంధించి కూడా ఈ ఈ మేనిఫెస్టోకి సంబంధించిన దాంట్లో ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. ఈరోజు సమగ్ర శిక్షలు ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, వాళ్ళ రెగ్యులరైజేషన్కి సంబంధించిన ప్రస్తావన లేదు, వాళ్ళ మినిమం టైమ్స్కి సంబంధించినటువంటి ప్రస్తావన ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. అంటే గత ఐదేళ్ల కాలంలో వైసీపీ ప్రభుత్వం ఎవరినైతే వేటినైతే నిర్లక్ష్యం చేసి ఉన్నదో రాబోయే కాలంలోనైనా వచ్చే ఐదేళ్ల కాలంలోనైనా వాటిని అమలు చేయడం కోసం ఏమన్నా వైసీపీ మేనిఫెస్టోలో పెడుతుందని చెప్పేసి చాలా తరగతులకు సంబంధించినటువంటి ప్రజానీకం, ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరూ ఎదురు చూసినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా మనం వైసీపీ మేనిఫెస్టోని ఒకసారి పరిశీలించినట్లయితే వీటన్నిటి ఎక్కడా కూడా వీటి మీద ఒక గ్యారంటీ కానీ నమ్మకం భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కేవలం ఒక మైక్రో ఫైనాన్స్ కంపెనీ లాగా ప్రజలకు డబ్బులు ఇవ్వటం, ఆ డబ్బులను పన్నుల రూపంలోనో ఇంకొక రూపంలోనో మళ్ళీ వెనక్కి తీసుకురావటం అనేటువంటి పద్ధతిలో ఉంది. ఆ రకంగా మేము బటన్ నొక్కుతాం, డబ్బులు వచ్చిన ఖజానాకు వచ్చినటువంటి డబ్బులందరినీ కూడా పంపిణీ చేయడం కోసం మేము ఉన్నామనేటువంటి పద్ధతి. దానికి ముఖ్యమంత్రి గారు ఏం అవసరం లేదు, దీనికి ఇంత రాద్ధాంతం అవసరం లేదు. ఏదైనా ఆర్బీఐలో ఒక మంచి ఆఫీసర్ ఎవరైనా రిటైర్డ్ అయినటువంటి వ్యక్తిని తీసుకొస్తే రాష్ట్ర ప్రజల నుంచి గోర్లు ఊడగొట్టి లాక్కొని వచ్చినటువంటి పన్నుల రూపంలో పిండి పిప్పి చేసినటువంటి డబ్బులన్నింటినీ ఒక చోట పోగేసి ఎవరెవరికి పంపిణీ చేయాలో ఆ రకంగా పంపిణీ చేయడం కోసం ఇంత ఎన్నికల వ్యవస్థ, దీనికి ఒక ముఖ్యమంత్రి, ఇంత క్యాబినెట్, ఇంత వ్యవహారం, ఇంతమంది ఎమ్మెల్యేలు కూడా అవసరం లేదు. అంటే ఈరోజు మేము డబ్బులు పంపిణీ చేయటం ద్వారానే మళ్ళీ రాబోయే ఐదేళ్ల కాలం మేము అధికారం ఇవ్వమని చెప్పేసి అడగడం అంటే అవి డబ్బులు ఎవరైతే వెల్ఫేర్ యాక్టివిటీ మంచిది, మేము కాదనట్లేదు, కానీ ఒక సంక్షేమం లేదా డబ్బులు పంపిణీ ద్వారానే రాష్ట్రం అభివృద్ధి అవుద్ది అనేటువంటి ఒక భ్రమల్లో, ఒక అవివేకంతో, లేదా డబ్బులు ఇవ్వటం ద్వారా మేము అధికారంలోకి రావాలనేటువంటి ఒక ఒక పన్నాగంతో ఈరోజు వైసీపీ మేనిఫెస్టో లాగా ఉంది తప్ప ఆంధ్రప్రదేశ్ యొక్క అవసరాలు ఏమిటి, ప్రజల అవసరాలు ఏమిటి, నీటి ప్రాజెక్టులు ఏమిటి, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఏమిటి, కాంట్రాక్ట్ అవుట్సోర్స్ ఉద్యోగుల సమస్యలు ఏమిటి, రైతాంగం యొక్క సమస్యలు ఏమిటి, లేదా అసంఘటిత కార్మికుల యొక్క సమస్యలు ఏమిటి, వీటన్నిటిని రిఫ్లెక్ట్ చేసేటువంటి పద్ధతుల్లో ఈరోజు వైసీపీ మేనిఫెస్టో లేదు. గతంలో ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు చేశారో వాటికి అదనంగా రెండు వేలు మూడు వేలు వాటిని యాడ్ చేసి లేదా కొంత అమౌంట్ నగదును యాడ్ చేసి మేము మళ్ళీ వచ్చే ఐదేళ్ల కాలం కొనసాగిస్తామని చెప్పడం అంటే ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు లేవు, రోడ్లు లేవు, మౌలిక సదుపాయాలు లేవు, కొత్త కొత్త పరిశ్రమలు వచ్చినటువంటి పరిస్థితి లేదు, చదువుకున్నటువంటి పిల్లలకు ఉద్యోగాలు దొరుకుతున్నటువంటి గ్యారంటీ లేదు, వీటి ప్రాజెక్టులు పూర్తిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని బయటపడేటువంటి పద్ధతుల్లో వీటన్నింటినీ సమస్యలన్నింటినీ పరిష్కరించి ముందుకు తీసుకుపోయేటువంటి పద్ధతుల్లో మొత్తం ప్రజానీకానికి ఒక భరోసా కల్పించినటువంటి పద్ధతిలో ఈరోజు వైసీపీ యొక్క ఎన్నికల మేనిఫెస్టో లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఆ ప్రస్తావన చేయకపోవటం అనేది మరొకసారి అంటే రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ఏ అయితే వాగ్దానాలు ఇచ్చి ఉన్నారో ఆ వాగ్దానాలను ఈసారైనా అమలు చేస్తారేమో అని చెప్పేసి, ఈసారైనా వాళ్ళ మేనిఫెస్టో పెడతారని చెప్పేసి ఆశించినటువంటి ప్రజానీకాన్ని అందరికీ కూడా, లేదా ఉద్యోగులందరికీ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ ఆశల మీద నీళ్లు చల్లేటువంటి పద్ధతుల్లో వైసీపీ మేనిఫెస్టో ఉన్నది.